సార్, విజయవాడలో ప్రతి హిందూ రోడ్డు మీదకి రావాలా, ప్రతి హిందూ బయటికి రావాలని చెప్పి హైందూ మహాసభ పెడుతున్నారు.
అవును,
ఇదే హైందూ మహాసభని విజయవాడలో ఉన్న కొన్ని బ్రాహ్మణ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. గత ప్రభుత్వంలో దేవాలయాల మీద దాడులు జరిగినప్పుడు ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళకి మేము ఫిర్యాదు చేసాము, కనీసం వారు స్పందించలేదు. ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు ఇక్కడ ఈ హైందూ మహాసభ? మీరు పెడితే కేరళలోను గుజరాత్లో పెట్టవచ్చు కదా అంటారు. ఒక కమ్యూనిస్ట్గా మీరు ఎలా స్పందిస్తారు ఇది ఈ హైందూ మహాసభ మీద?
ఓకే. అలా
వాళ్ళ ప్రచారం హిందూ అనే ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి రావాలా, దీనికి ప్రతి ఒక్కరు బయటికి రావాలని చెప్పంటారు.
వాళ్ళు ఒక అజెండాగా పెట్టు. ఇప్పుడు వాళ్ళు ఏమంటే వాళ్ళకి ఉన్నది, కేంద్రంలో బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు ఈరోజు కార్పొరేట్స్తో పూర్తి అనుకూలంగా ఆర్థిక విధానాన్ని రూపొందించారు. వాళ్ళ ఆస్తులు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి. వాళ్ళు విపరీతంగా డబ్బులు వీళ్ళకి ఇస్తున్నారు, విపరీతంగా. You cannot imagine. వాళ్ళు వేల కోట్ల రూపాయలు వీళ్ళకి ఇస్తున్నారు. ఆ డబ్బులు ఈ రకంగా ఖర్చు పెట్టి వీటిని ప్రత్యేక రైళ్ళు వేసి, ప్రత్యేక బస్సులు పెట్టి, ప్రత్యేక వాహనాలు పెట్టి, విమానాలు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు.
విమానాలు
వాళ్ళకి ఏమంటే కార్పొరేట్లు ఈ ప్రభుత్వంలో బాగా లబ్ధి పొందినాయి. వాళ్ళు ఇచ్చే డబ్బులతో వీళ్ళందరూ కూడా ఈ కార్యకలాపాలు చేసి ప్రజల మధ్య విభజన తెచ్చి ఏవైతే మౌలిక సమస్యలు ఉన్నాయో మౌలిక సమస్యలు చర్చకు రాకుండా మత ప్రాతిపదిక పైన సమాజాన్ని చీల్చి తద్వారా వారు లబ్ధి పొందడానికి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే మన విజయవాడలోనే కాదు, మన ఆంధ్రదేశంలో మీకు తెలుసు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఈ ఆయన సెక్యులర్ వాది. తర్వాత ఇప్పుడే కాదు, చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అది ఏ మత వాళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది ఏం లేదు, ఏమి ఇబ్బంది లేదు.
చేయలేదు,
నీకు ఏ మైనారిటీలకి ఇబ్బంది లేనప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో నీకు మా హిందువులకి ఇబ్బంది ఎక్కడి నుంచి వచ్చా?
క్రిస్టియన్కి లేనప్పుడు
ఈ రాష్ట్రంలో క్రైస్తవులు ఎవరు మాకు ఇబ్బంది ఉందని వాళ్ళు నా ఎక్కడ చెప్పలే.
రోడ్డు ఎక్కలే.
లేదు ముస్లింలు ఎవరన్నా మాకు ఇబ్బంది, మా పైన దాడులు జరుగుతాయని వచ్చారో వాళ్ళు రాలే. మరి హిందువులకి ఏం జరిగింది? హిందువులకి ఏం జరిగిందని విజయవాడలో పెడతా ఉన్నాం. వాళ్ళు ఏమన్నా ఒక ఇన్సిడెంట్ చెప్తే పలానా ఇన్సిడెంట్ జరిగింది కదా అంటే ఆ ఇన్సిడెంట్ అంతా ఖండిద్దాం, తప్పేముంది? హిందువులైతే ఖండించామా? హిందువులకు అన్యాయం జరగాలని ఎందుకుంటాం? కాబట్టి ఏమంటే ఇది పక్కాగా సమాజాన్ని మత ప్రాతిపదిక పైన చీల్చడానికి కార్పొరేట్ల సహాయంతో జరుగుతున్న సభ ఇది. వారే వీళ్ళకి అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. వారి ఉద్దేశం ఏమిటి? సమాజం ఐక్యంగా ఉండకూడదు, సమాజంలో అన్ని వర్గాలు ఐక్యంగా ఉంటే, అన్ని మతాల ప్రజలు ఐక్యంగా ఉంటే వారు మౌలిక సమస్యలపైన ప్రస్తావన చేస్తారు. ఆ సమస్యలు అప్పుడు అజెండా మీదకి వస్తాయి. కాబట్టి ఈ అజెండా మీదకి రాకుండా సమాజాన్ని మత ప్రాతిపదిక పైన చీల్చి మెజారిటీ మతస్థుల ఓట్లు పొంది తద్వారా తమ రాజకీయ అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలనే బీజేపీ రాజకీయ అజెండాలో భాగంగానే ఇవన్నీ హైందవ మహాసభ జరుగుతున్నాయి. అంతకు తప్పితే ఇవి ఏం జరిగిందో చెప్పమని అంటాను.
మన రాష్ట్రంలో అసలు ఏం జరిగింది? ఏదైనా ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందా? హిందువులకు అసలే ఏం జరగలే, ఏం జరిగిందో చెప్పు మనం.
అన్యాయం జరిగింది సార్. ఇప్పుడు గతంలో చంద్రబాబు గారితో కలిసి ఉద్యమాలు చేశారు. ఇప్పుడు చంద్ర ఇప్పుడు ఇదే చంద్రబాబు గారు అధికారంకి వచ్చారు, ఎలాంటి ఉద్యమాలు చేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి టీడీపీ మేము ఇతర పార్టీలు అందరూ కలిసి మేము చేసాం, చాలా వాటిలో ఉద్యమాలు కూడా చేసాము. అప్పుడు సహజంగానే మేము ఇది అయినాం. తర్వాత ఆయన ఎన్డీఏ కూటమిలో పోయాడు. ఎన్డీఏ కూటమిలో పోయి బీజేపీతో కలిశాడు. కాబట్టి మేము కలిసి ఎన్నికల్లో పోటీ చేయలేకపోయాము. ఇప్పుడు వారు అధికారంలో ఉన్నారు. రాజకీయంగా మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా మేము వ్యతిరేకిస్తుంటాం రాజకీయంగా. అట్లని చెప్పి ఏం పడితే అది మాట్లాడము, ఆ ఇష్యూని బట్టి మనం పోతాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం మన కొత్తగా వచ్చింది, గవర్నమెంట్ కొత్తగా వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం మేము వెంటనే మేము జెండాలు తీసుకుని మేము రోడ్డు ఎక్కుతాం, మళ్ళీ మీరే అంటారు ఈ కమ్యూనిస్టులకి ఏం పని లేదు, ఇదే పని చేస్తుంటాను. కాబట్టి అంటే మేము ఆయా ఇష్యూస్ని బట్టి పోరాడతాం.
అంటే జగన్ ప్రభుత్వంలో పదే పదే రోడ్లు ఎక్కి ఉద్యమాలు అనేక ఉద్యమాలు చేసి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి సిపిఐ పార్టీ ఈరోజు ఎందుకు స్పందించలేదు? ఆ ఉద్యమ స్ఫూర్తి ఏమైందనేది
అలా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కూడా అదే మీరు గమనిస్తే మేము ఫస్ట్ వన్ ఇయర్ పెద్దగా చేయలే చేయలేదంటే జగన్మోహన్ రెడ్డికి ఏదో సానుకూలంగా ఉండాలని కాదు. ఆ అంశం ఏమంటే గవర్నమెంట్ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మనం అవునన్నా కాదన్నా ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు ప్రజలు.
టైం
ఇప్పుడు ప్రజా తీర్పును నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా గౌరవించాలి.
గౌరవించాలి.
కాబట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి మనం కూడా అవకాశం ఇచ్చాం. కొన్ని చాలా సందర్భాల్లో లెటర్స్ రాయడము, ఆయనకు లేదంటే సలహాలు చెప్పడము, ఇట్లా చేయాలని మనం కోరుతా వచ్చాము. తర్వాత తర్వాత ఆయన అన్డెమోక్రటిక్గా పోయిన తర్వాత మనం ఇది చేసాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడుది ఇప్పుడు మేము ఏ ఇష్యూ మేము వదిలిపెట్టాం? ఈరోజు ప్రతి ఇష్యూలో ఇసుక దోస్తున్న వెంటనే మేము స్పందించాం. తర్వాత ఈరోజు కరెంట్ ఛార్జీలది కరెంట్ ఛార్జీలు మేము అప్పుడే లెఫ్ట్ పార్టీస్ మేము అంతా మాట్లాడుకున్నాం, ఒక మీటింగ్ పెట్టాం, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నాం. తర్వాత రైతు బ విశాఖ స్టీల్ ప్లాంట్ దాంట్లో మేమే వెనక్కిపోవడంలే, మేము మేమే వాయిస్ ఇస్తున్నాం.
విశాఖ విశాఖ స్టీల్ ప్లాంట్ దాని దాని మీద కార్యాచరణ ఏముంది సార్?
కార్యాచరణ రేపు ఎనిమిదో తేదీ ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా అక్కడ ఉండాలని చెప్పి ఆల్రెడీ మా జిల్లా కమిటీలతో కూడా మాట్లాడాం.
రేపు ప్రధానమంత్రి
మాతో సిపిఎం కూడా వాళ్ళ జిల్లా కమిటీతో మాట్లాడింది. కాబట్టి నేను నిన్న కూడా మా జిల్లా సెక్రటరీ ఫోన్ చేసి మీరు అంటే నిన్న మా సిపిఐ సిపిఎం జిల్లాలో మీటింగ్ కూడా వేసుకున్నారు అక్కడ. కాబట్టి ఏమంటే మేము వదిలిపెట్టే సమస్య లేదు. ఇంకొకటి చెప్తున్నా, బీజేపీతో చంద్రబాబు నాయుడు కలిసి ఉన్నంతకాలము మా జెండా ఇంకా రెండు రెండు జెండాలు ఎక్కువ లేస్తాయి మేము. ఎందుకంటే బీజేపీతో ఎవరు కలిసి ఉన్నా సరే ఖచ్చితంగా మరింతగా మా పోరాటం ఉంటుంది. అంతే తప్ప మేము గతంలో మీరు అట్లున్నారు కదా అంటే అవును గతంలో మేము అట్లున్నమాట వాస్తవమే, that is true.
ఆ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో తెలుగుదేశం పార్టీతో కూడా మేము కలిసి చేసినాము. ఆ రోజు చేసిన మాట వాస్తవమే. నిజంగా ఎన్నికల్లో ఆయన బీజేపీతో సర్దుబాటు చేసుకుని ఉండకపోతే మేము చేసుకుని కూడా ఉండేవాళ్ళం. అది అదేవిధంగా అమరావతి రాజధాని పోరాటంలో కూడా కలిసి ఉన్నాం. సో ఇప్పుడు స్టూడెంట్స్తో వచ్చింది, మా ఏఐఎస్ఎఫ్ వాళ్ళు అందరూ కలిసి ఇప్పుడు ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇష్యూస్ మేము వదిలిపెట్టేది లేదు. మాకు ఎవరి మీద వ్యక్తిగతమైన వ్యతిరేకత లేదు, ఎవరిపైన వ్యక్తిగతమైన ప్రేమ ఉండాల్సిన పని లేదు. వారు తీసుకునే చర్యల బట్టి మాది ప్రతిచర్య ఉంటుంది. బట్ జనం ఇష్యూస్లో మాత్రం ఎవరు అధికారంలో ఉన్నా, ఈవెన్ చివరికి మా పార్టీ అధికారంలో ఉన్నా మేము మాత్రం జనం ఇష్యూస్ వదిలిపెట్టేలేదు, జనం ఇష్యూలో మాట్లాడతాం.